అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మీనరాశి ఈ పేరు వినగానే ఒక మృదువైన హృదయం, భావుకతతో నిండిన మనసు మన కళ్ళ ముందు కనిపిస్తుంది. చుట్టూ ఉన్న వారందరికీ సాయం చేయాలనే ఆలోచన, తన మనసులో ఉన్న బాధలను ఎవరికీ చెప్పకుండా మౌనంగా భరిస్తూ ఇతరుల నవ్వు కోసం తానే బాధపడే మనసు, ఇదే మీనరాశి వ్యక్తిత్వం. మీ అంతరంగ ప్రపంచం ఎంతో విశాలమైనది. ఇతరుల కష్టాలను మీ కష్టాలుగా భావించే గుణం మీది. కానీ గత కొంతకాలంగా మీ మనసులో ఏదో తెలియని భారం మిమ్మల్ని కృంగదీస్తుంది కదా. మీ నిస్వార్థ ప్రేమకు తగిన గుర్తింపు దొరకలేదని మీరు బాధపడుతున్నారు కదా. అయితే మీనరాశి వారు, మీకోసం ఒక శుభవార్త. ఈ వారంలో అక్టోబర్ 24 నుండి 27వ తేదీ వరకు మీ మనసులో ఒక పెద్ద మార్పు మొదలవుతుంది. చాలా రోజులుగా నిన్ను కృంగదీస్తున్న ఆలోచనలు ఇప్పుడు మెల్లగా సాంత్వన పొందబోతున్నాయి. జీవితం నిన్ను ఎంత కఠినంగా పరీక్షించినా ఈసారి మీకు ఒక నిజమైన దారి కనబడుతుంది. కానీ ఆ దారి సులభం కాదు, పరీక్షలతో నిండినది. అయినా ఈ 4 రోజులు మీకు ఒక పునర్జన్మలా ఉంటాయి. నీలో నువ్వే మారిపోతావు. ఇది ఒక ధైర్యం నేర్పే ప్రయాణం. మీ సత్యం మీకు కవచం కాబోతుంది. మరి ఈ 4 రోజుల్లో మీ జాతకం ఎలా ఉంటుందో, ఏ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవాలో, ఏ అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్టోబర్ 24 ఈరోజు మీనరాశి వారికి ఉదయం నుంచి ఒక ఆలోచన మెల్లగా మీ మనసులో తిరుగుతుంది. నేను చేస్తున్నది సరైనదేనా అనే సందేహం. ఈ సందేహమే మీలోని నిజమైన శక్తిని పరీక్షిస్తుంది. ఉద్యోగస్తులకు పని స్థలంలో ఒక చిన్న అపోహ తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఆందోళన పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. నిజాయితీ మీకు ఉన్నప్పుడు ఎవరు ఏమి చెప్పినా చివర్లో మీకు న్యాయం జరుగుతుంది. వ్యాపారస్తులకు ఈరోజు ఖర్చులు ఎక్కువగా కనిపించవచ్చు. కానీ ఈ ఖర్చుల వెనకాల భవిష్యత్తులో లాభం దాగి ఉంటుంది. ఇది దీర్ఘకాలిక పెట్టుబడి అనుకోండి. ప్రేమ బంధాలు. మీనరాశి వారికి మీ హృదయం చాలా సున్నితంగా ఉంటుంది. ఈరోజు మీకు ఎవరో దగ్గరైన వ్యక్తి మాట్లాడే మాటలతో గాయపడే అవకాశం ఎక్కువగా ఉంది. అప్పుడు నిశ్శబ్దం మీ ఆయుధం కావాలి. ఆరోగ్యం విషయానికి వస్తే మీనరాశి వారికి ఈరోజు నిద్రలో అంతరాయం, గుండె దడ లేదా తలనొప్పి వంటి సమస్యలు కనిపించవచ్చు. మీ మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి.
మీనరాశి వారు ఈరోజు మీరు ధైర్యం నేర్పించే రోజు అని చెప్పుకోవచ్చు. మీరు ఎంత నిశ్శబ్దంగా ఉంటే అంత బలంగా మారుతారు. అక్టోబర్ 25 మీనరాశి వారు ఈరోజు మీ జీవితంలో ఒక చిన్న వెలుగు కనిపించబోతుంది. మీ ప్రయత్నాలు ఇప్పుడు ఫలితాలు చూపించే దశకు వస్తాయి. ఉద్యోగస్తులకు, పనిచేసే వారికి ఒక శుభవార్త రావచ్చు. అది ప్రమోషన్ రూపంలో కావచ్చు, లేక గుర్తింపు రూపంలో కావచ్చు. చాలా కాలం తర్వాత మీ పనిని ఎవరో ప్రశ్నిస్తారు. ఆ మాట మీ హృదయానికి ప్రాణం పోస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు భాగస్వాములతో చర్చలు జాగ్రత్తగా జరపాలి. డబ్బు పెట్టుబడులు ఈరోజు చేయకపోవడమే మంచిది. కుటుంబంలో ఒక చిన్న మనస్పర్ధ ఉన్నా ఈరోజు ఆ విషయాన్ని సర్దుబాటు చేసుకోవచ్చు. మీరు తీసుకునే ఒక మాటతో వాతావరణం మారుతుంది. మీ శాంతమైన స్వభావం మీ ఆయుధం. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు అనుభూతులు గాఢంగా ఉంటాయి. ఏదైనా పాత విభేదం ఉన్నా ఈరోజు కరిగిపోతుంది. మీనరాశి వారికి ఈరోజు ఆరోగ్యం పరంగా మీకు బలం వస్తుంది. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. ఈరోజు మీకు భరోసా అనే పదం కొత్త అర్థం ఇస్తుంది. అక్టోబర్ 26 మీనరాశి వారికి ఈరోజు కొంచెం సవాళ్లతో ఉంటుంది. మీ జీవితంలో ఒక్కసారి శని మీకు బోధించే ఏమిటంటే, నువ్వు సహనంతో ఎదురు చూసినప్పుడే నీ విజయం నిజమవుతుంది. ఉద్యోగస్తులకు ఈరోజు ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త ఒత్తిడి ఉంటుంది. పనులు వేగంగా పూర్తి చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ తడబడవద్దు, నిశ్శబ్దంగా పూర్తి చేయండి. మీరు గెలుస్తారు. వ్యాపారస్తులకు అప్పు లేదా బాకీ వసూలు విషయంలో సమస్యలు వస్తాయి. కానీ ఒక పాత పరిచయం మీకు సహాయం చేస్తుంది. కుటుంబంలో ఈరోజు మీనరాశి వారికి ఈరోజు మాటలతో జాగ్రత్తగా ఉండాలి. పెద్దలతో మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని పరీక్షించేది మాటే. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు దూరంగా ఉన్నవారు మీ గురించి ఆలోచిస్తారు. కానీ మీరు ఆ భావాలను బయట పెట్టకూడదు. సమయం ఇవ్వండి. ఆరోగ్యం విషయానికి వస్తే మీనరాశి వారికి ఆరోగ్యం పరంగా కొంత అలసట ఉంటుంది. దేహం కంటే మనసు ఎక్కువగా అలసిపోయి ఉంటుంది. చిన్నగా మౌనంగా ఉండి ఒక పూట ప్రశాంతంగా నడవటం మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఈరోజు శని మీకు పరీక్ష చేస్తాడు, కానీ నేర్పిస్తాడు కూడా. మీరు వదిలిపెట్టకుండా ఉండే మనిషివి అని. అక్టోబర్ 27 మీనరాశి వారు ఈరోజు మీకు ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చే రోజు అని చెప్పుకోవచ్చు. గత 3 రోజుల్లో మిమ్మల్ని ఎంత కష్టాలు చుట్టుకున్నా ఈరోజు మీలో కొత్త శక్తి లేస్తుంది. ఉద్యోగస్తులకు అవకాశాలు, కొత్త ప్రాజెక్టు లేదా అవకాశం రావచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న వ్యక్తి మీతో మాట్లాడే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ఒక్క సంభాషణ మీ మనసులో వెలుగు నింపుతుంది. వ్యాపారస్తులకు ఒక కొత్త ఆలోచన వస్తుంది. దాన్ని వెంటనే అమలు చేయక ముందే కొంచెం ఆలోచించు, అప్పుడు పెద్ద ఫలితం వస్తుంది.
కుటుంబంలో హాస్యం తిరిగి వస్తుంది. పిల్లలతో సమయం గడిపితే మనస్సు తేలికగా ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు చాలా సున్నితమైన రోజు అని చెప్పుకోవచ్చు. హృదయం నిండా ప్రేమ పుడుతుంది, కానీ మాటలతో ఆ ప్రేమను హర్ట్ చేయకుండా చూసుకోండి. మీనరాశి వారికి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ప్రశాంతత వస్తుంది. రాత్రి నిద్ర సుఖంగా ఉంటుంది. ఈరోజు మీకు మానసిక విముక్తి దక్కే రోజని చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్న బాధలన్నీ క్రమంగా తొలగిపోతాయి. మీనరాశి వారికి ఈ 4 రోజులు ఒక మార్పు, ఒక పునర్జన్మ, ఒక నేర్చుకునే ప్రయాణం. మీరు మీలోని శక్తిని, మీలోని కరుణను తక్కువ అంచనా వేయకండి. జీవితంలో ఎవరు నిన్ను అర్థం చేసుకోకపోయినా నీలో ఉన్న భావుకతే నీ గొప్ప శక్తి. నీ ప్రేమ, నీ కరుణ, నీ సహనం ఇవే నిన్ను ప్రత్యేకంగా నిలబెడతాయి. దేవుడు మీకు ఇచ్చిన ఈ హృదయం చిన్నది కాదు, అది ప్రపంచాన్ని మార్చగలదు. కొన్ని రోజుల్లో బాధ ఉంటుంది, కానీ ఆ బాధ తర్వాతే వెలుగు వస్తుంది. ఇది మీ ఆత్మకు బోధించే సమయం అని గుర్తుంచుకోండి. ఈ కాలం తర్వాత మీకు కొత్త అవకాశాలు, కొత్త మనుషులు, కొత్త ఆదాయాలు వస్తాయి. మీనరాశి వారు మీరు నిలబడండి, ధైర్యంగా ఉండండి. కానీ ఒక్క మాట గుర్తుంచుకోండి, మీ సత్యం ఎప్పుడు మీకు కవచం అవుతుంది. మీరు నిజాయితీగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ ఓడించలేరు. మీ బాధలన్నీ తొలగిపోతాయి. మీ హృదయం ప్రశాంతంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీనరాశి వారికి అక్టోబర్ 24 నుండి 27వ తారీఖు వరకు మీ జాతకం ఎలా ఉందో వివరంగా విన్నారు కదా. మీనరాశి వారు ఈ జాతకం మీ హృదయానికి తాకిందనిపిస్తే దయచేసి లైక్ చేయండి, మీ తోటి మీనరాశి మిత్రులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ రాశి ఫలాలు, మీ జీవితం గురించి ప్రతిరోజు తెలుసుకోవాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది.